Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గత ఏడు సంవత్సరాలుగా అపోలో హాస్పిటల్ హైదరాబాద్ నందు అపార అనుభవం కలిగిన కీళ్ల మార్పిడిలో, తుంటి మార్పిడిలో గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, ఎంబీబీఎస్ ఎఫ్ఐజేఆర్ యూకే. గైనకాలజీ విభాగం నందు doctor S V Geethika Reddy M B B S M S O B G స్త్రీల వైద్య నిపుణురాలు. నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును. మా ఫోన్ నంబర్లు nine four nine four nine three nine two eight zero, nine four nine four seven four seven five nine two.
స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ పొదిలి లక్ష్యంగా ముందుకు సాగాలని పొదిలి మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసులు అన్నారు. స్థానిక నగర పంచాయతీ కార్యాలయం నుంచి పెద్ద బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం పెద్ద బస్టాండ్ నందు మానవ వాహనం చేపట్టి అనంతరం ప్రతిజ్ఞ నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ పరిమాణం మించిన ప్లాస్టిక్ కవర్లు ప్రస్తుతం ప్రభుత్వం నిషేధం విధించిందని, నిషేధం విధించిన ప్లాస్టిక్ వస్తువులు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వస్తువు వినియోగాన్ని ప్రజలు దూరంగా ఉండాలని, షాపు యజమానులు నిషేధిత ప్లాస్టిక్ వస్తువులు అమ్మకాలు జరిపితే చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పొదిలి నగర పంచాయతీ కార్యాలయ సిబ్బంది, బాలికలు, ఉన్నత పాఠశాల విద్యార్థులు, అధ్యాపకులు, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
చెత్త చెదారం పరిశుభ్రం చేయడంలో మన నగర పంచాయతీ రాష్ట్ర స్థాయిలో ముందంజలో ఉందని చెప్పడానికి నేను గర్వపడుతున్నాను. మరి కమిషనర్ గారు శ్రీనివాసులు గారు, శానిటరీ ఇన్స్పెక్టర్ మారుతిరావు గారు, మరి వారి సిబ్బంది అంతా కూడా ఎంతో శ్రమతో వారు పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచుతున్నారు. అయితే దురదృష్టవశాత్తు రాష్ట్రంలో ఎక్కడైనా సరే ఈ ప్లాస్టిక్ వస్తువులు ఉపయోగించడము వల్ల అవి భూమిలో మామూలు కాగితం లాగా ఇంకిపోవు. దానివల్ల అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. కాబట్టి నిషేధించినటువంటి ప్లాస్టిక్ వస్తువులను మనము, ప్లాస్టిక్ కవర్లను మనం కూడా మనవంతుగా సహకరించి దాన్ని వాడకుండా చూసి పర్యావరణాన్ని కాపాడాలని చెప్పి నేను కోరుతూ, మరి పట్టణ ప్రజలకు మనము ఈ పర్యావరణం దినోత్సవం సందర్భంగా నిషేధిత ప్లాస్టిక్ వస్తువులు నూట ఇరవై మైక్రోఫాన్ కంటే తక్కువ మందం కలిగిన ప్లాస్టిక్ కవర్లను, అలాగే నిల్వ ఉంచుటకు ఉపయోగించే ప్లాస్టిక్ సాచెట్లను, మూడు ప్లాస్టిక్ ఇయర్ బడ్స్, తర్వాత ప్లాస్టిక్ స్ట్రాస్ మరియు స్టిక్కర్లు, plastic candy sticks, ice cream sticks, అలాగే ప్లాస్టిక్ మూత కలిగిన వస్తువులు అనగా ప్లేట్స్, కప్పులు మరియు బౌల్స్ తదితరాలు, ఈ థర్మోకోల్ డెకరేటివ్ ఐటమ్స్, అలాగే ప్లాస్టిక్ జెండాలు, బెలూన్లకు ఉపయోగించే ప్లాస్టిక్ పుల్లలు, ఇవన్నీ కూడా నిషేధించినటువంటి వస్తువులు. కాబట్టి వీటి బదులుగా మనం ఏం ఉపయోగించాలి? మొట్టమొదట క్లాత్ బ్యాగులు, అంటే బట్టలు తయారైనటువంటి బ్యాగుని మనం మార్కెట్కి వెళ్ళేటప్పుడే తీసుకెళ్ళాలి. కానీ మనము ఏం చేస్తున్నామంటే స్టైల్గా అక్కడికి వెళ్ళడం, వాళ్ళు ఇచ్చినటువంటి మనం కొన్న వస్తువుల్ని ఆ బ్యాగులో ఉంచితే చక్కగా ఇంటికి తీసుకొస్తున్నాం. అది తప్పు, దాన్ని మనము ఆపాలి. అలాగే జూట్ బ్యాగులు వాడాల్సింది, రీసైకిల్ పేపర్ బ్యాగులు, అలాగే పేపర్ పౌచులు, టిన్ కంటైనర్స్, గ్లాస్ జార్లు ఉపయోగించాలి. అలాగే వెదురు ఇయర్ బడ్స్, ఈ ప్లాస్టిక్ ఇయర్ బడ్ల కంటే వెదురు ఇయర్ బడ్స్ ఉపయోగించాలి, చెక్క ఇయర్ బడ్స్ ఉపయోగించాలి. అప్పుడే మనకు ఆరోగ్యంగా ఉంటాము. అలాగే చెక్క పుల్లలు, వెదురు పుల్లలు, ఆరెక ఆకుల ప్లేట్స్, అరటి ఆకులు, అలాగే మట్టి కప్పులను ఉపయోగించాలి. క్లాత్ బ్యానర్లు, పేపర్ బ్యానర్లు, రీసైకిల్ ప్లేస్ బ్యానర్లు ఉపయోగించాలి. పేపర్తో చేసిన డెకరేషన్లు, పూలు మరియు ఆకులతో చెక్క లేక మట్టితో తయారు చేసినటువంటి అలంకరణను ఉపయోగిస్తే ఆరోగ్యానికి, పర్యావరణానికి చాలా మంచిది.